POWER three NEWS కి స్వాగతం. రాజమండ్రిలో పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ ను కొందరు గుర్తు తెలియని దుండగులు హత్య చేయడం పట్ల విచారం వ్యక్తం చేస్తూ పోలీస్ శాఖ నిష్పక్షపాతంగా వ్యవహరించి ఎలాంటి ఒత్తిళ్లకు లోను కాకుండా త్వరగా దుండగులను పట్టుకుని కఠినంగా శిక్షించాలని సామాజిక ఉద్యమకారుడు కొలకలూరి నవీన్ కుమార్ కోరుతూ, సమాజమే దేవాలయంగా భావించే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, హోంశాఖ మంత్రి తక్షణ చర్యలు తీసుకుని ఇక మీదట పాస్టర్లపై ఇలాంటి దాడులు జరిగితే ఊరుకునేది లేదని త్వరలోనే తమ కార్యాచరణ ప్రకటిస్తామని తెలిపారు.
ఈరోజు రాజమండ్రిలో ఆయన మీద దాడి జరిగి ఆత్మహత్య హత్యాయత్నంగా చిత్రీకరించారు. అది మనం గమనించినట్లయితే ఈరోజు ప్రతి క్రైస్తవుడు మేల్కోవాల్సినటువంటి సమయం ఆసన్నమై ఉన్నది. ఇట్లా ఎంతమంది మీద దాడులు జరుగుతాయో చెప్పలేం. ఈరోజు ప్రవీణ్ పాస్టర్ ప్రవీణ్ కుమార్ పగడాల మీద జరిగింది, రేపు నవీన్ కుమార్ కొలకలూరి మీద జరగవచ్చు, లేదా ఇంకొకళ్ళ మీద జరగవచ్చు, ఇంకొకళ్ళ మీద జరగవచ్చు, ఇంకొకళ్ళ మీద జరగవచ్చు. కానీ దీనిని మనం ఖచ్చితంగా ఖండించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ప్రతి క్రైస్తవుడు ఆయా గ్రామాలలో కానీ, ఆయా మండలాల్లో కానీ, ఆయా యొక్క జిల్లాల హెడ్ క్వార్టర్లలో ఖచ్చితంగా కార్యాచరణ రూ రూపొందించాలి. రూపొందించే క్రైస్తవ్యం అంటే ఈ జనాలకు కూడా అర్థమయ్యే విధంగా చెప్పాలి. చూడండి, న్యాయస్థానాలు ఏం చెబుతున్నాయంటే క్రైస్తవ్యం అన్నది ఒక మతం కాదని చెబుతుంది, ఒక కులం కాదని చెబుతుంది. ఒకళ్ళు చెట్టును మొక్కుతురు, ఒకళ్ళు పుట్టను మొక్కుతురు, ఒకళ్ళు ఇంకొకళ్ళు మొక్కుతురు, ఒకళ్ళు ఇంకొకళ్ళు మొక్కుతురు. క్రైస్తవులు దేవుడిని మొక్కుతున్నారు, నిజమైన దేవుడు అని ఆయననే అని నమ్మి మొక్కుతున్నారు. ఇప్పుడు మీరు చెట్లను నమ్మి పుట్టలను నమ్మి మొక్కినప్పుడు మేము దేవుడు ఆయనేనని నమ్మి మొక్కితే తప్పేముంది? ఈరోజు ఆయన మీద జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరిలో ఉన్నటువంటి పాస్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మల్కాజ్గిరిలో ఈరోజు మేము ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి కార్యాచరణ ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలన్న దాని మీద ప్లాన్ అవుతున్నాము. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారిని, అదేవిధంగా మంత్రివర్యులు నారా లోకేష్ గారికి, అదేవిధంగా హోమ్ మినిస్టర్ అయినటువంటి వంగలపూడి అనిత గారికి తెలియజేయందేమనగా దీని మీద మాకు ఖచ్చితమైనటువంటి నిర్ధారణ రావాలి. మాకు ఖచ్చితమైన మాకు ఆరోపణలు అనుమానాలు ఉన్నాయి కాబట్టి దీని మీద మాకు నిర్ధారణ నిర్ధారణ రావాలి. అదేవిధంగా పోలీసు వ్యవస్థ ఏదైతే ఉందో ఈ పోలీసు వ్యవస్థ కూడాను ఖచ్చితంగా నిగ్గుగాల్చి నిజాన్ని బయటికి తేల్చాలి. ఎవరికి భయపడేటువంటి ప్రసక్తే ఉండదు. కాబట్టి ఖచ్చితంగా మీరు దీని మీద విచారణ చేసి అవసరమైతే ప్రజాకోర్టును కూడా ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది. అదేవిధంగా రానున్నటువంటి రోజులలో క్రైస్తవ్యం అన్నది ఇంకా ఉధృతంగా పెరిగిద్ది కానీ ఇంతటితో ఆగేది ఏముండదు. ఒక్క ప్రవీణ్ కుమార్ పాస్టర్ ప్రవీణ్ కుమార్ పగడాల ప్రభు దగ్గరికి వెళ్తే వెయ్యి మంది ప్రవీణ్ కుమారులు తయారవుతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈరోజు మనం గమనించినట్లయితే బైబిల్ను కాల్చుతూ చింపుతున్నటువంటి ప్రతి దేశం తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, బైబిల్ గురించి కొన్ని సత్యాలు. క్రైస్తవులను లేకుండా చేస్తానటువంటి రోమా సామ్రాజ్యం క్రైస్తవ దేశంగా మారింది. ఆనాడు బైబిల్ను కాల్చిన ఐరోపా దేశాలు నేడు క్రైస్తవ దేశాలుగా మారాయి. ప్రపంచంలో అన్ని దేశాలలో చట్టాలు, రాజ్యాంగాలు బైబిల్లో ఉన్న ఆధారంగా చేసుకొని రాయబడ్డాయి. బైబిల్ను చరిత్ర లేకుండా చేస్తానని ఛాలెంజ్ చేసినటువంటి రాజులు, రాజ్యాలు చెల్లా చెదురైపోయాయి. అత్యంత ధనికుడైనటువంటి వాల్టర్ ప్రపంచంలోనే బైబిల్ లేకుండా చేస్తానన్నాడు. కానీ నేడు ఆయన భవనం నుండి కోట్లాది బైబిల్ ప్రచురించబడుతున్నాయి. ప్రపంచంలో అత్యధికంగా ఆరు వందల కోట్ల పైగాను అమ్ముడైనటువంటి ఏకైక గ్రంథం పవిత్ర గ్రంథం బైబిల్. బైబిల్లో ఉన్న పేజీలను కాల్చగలిగారు, కానీ దానిలో ఉన్న జీవాన్ని కాల్చలేదు. కాబట్టి మనం గమనించినట్లయితే మనోహర్ దాస్ గారు ఏమంటున్నారంటే క్రైస్తవులు గొర్రెలు అంటున్నాడు. క్రైస్తవులు గొర్రెలు బర్రెలు ఏందన్నది రానున్న రోజుల్లో ఖచ్చితంగా నిరూపిస్తారు. కాబట్టి మీరు <clears throat> దీని మీద ఖచ్చితంగా మీరు మీరు మాట్లాడేటువంటి ఆరోపణలు, మీరు చేస్తున్నటువంటి ఛాలెంజ్లకు మీకు గొప్ప వ్యక్తులు అవసరం లేదు. నవీన్ కుమార్ కొలకలూరి, నువ్వు ఛాలెంజ్ చేస్తున్నా, నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చి నేను నీ మీద వాదించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ఖబర్దార్ రాధా మనోహర్, ఖబర్దార్.